వాళ్ళ దగ్గర ఇప్పించాను.
భార్గవి.
హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, ఒక టెన్షన్ అయిపోతుంది.
తీసేయి తీసేయి.
ఇంకా గట్టిగా చెప్పు హర్ష.
అక్షయ బాగా హ్యాపీ బర్త్డే.
అదొకటే
ఆ అమ్మాయి
పట్టుకోట్లే పట్టుకో.
ఆ, పోయి.
మా ఈ పక్క చూడరా.
ఆ,
హర్షియా
ఇందా, ఇందా.
పట్టుకో పట్టుకో.
ఉమ్.
ఇదేదో బాగుంది.
నువ్వేమంటే క్రీమ్ ఇచ్చేయండి.
టిష్యూ పేపర్ ఏమైనా ఉంటే
మా భార్గవి అప్పుడు భలే అల్లరి పిల్ల మా క్లాస్లో.
నో. నో, ఇట్లా చూడన్నా. నో.
వెంకటేష్ ఆయన వచ్చి నిన్న మళ్ళీ అది.
వాడు.
భలే డాన్స్ చేస్తాను.
జోరు జోరు, కొంచెం కొంచెం నిమిషం ఉండు, నిమిషం. Okay sir.
అదే మేము అనుకునింది అట్లా, ఇప్పుడు ఎత్తుకొస్తే మనం వద్దనే.
అమ్మే వాళ్ళకి ఏం కావాలా?
అందుకే
మేమంతా షాపులు పరిగెత్తాము.
తిట్టినా కొట్టినా ఏం చేసినా.
నీకు కూడా, నీకు కూడా, నీకు కూడా.
కూర్చో భరత్, కూర్చో.
ఈరోజు అందరికీ నమ శుభోదయము. ఈరోజు మన వాణి స్కూల్ సార్ గారి నుంచి బాలు సార్ వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. పుట్టినరోజు శుభాకాంక్షలు సార్.
వాయిస్ వాయిస్ గట్టిగా.
Thank you.
ఆ, ఇక్కడ మన బౌద్ధ స్కూల్లో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇలా అందరూ కూడా మిగతా వాళ్ళు కూడా వచ్చి జరుపుకుంటే వాళ్ళ మధ్యన పిల్లలకు ఒక ఆనందము, ఒక ఆకర్షణీయంగా ఉంటుంది అది. ఆ, ఎందుకంటే వాళ్ళ యొక్క కొన్ని మానసిక స్థితి ప్రాబ్లం ఉంటుంది కాబట్టి, సో అలాంటప్పుడు వాళ్ళ మధ్యలో జరుపుకుంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. కొన్ని సమస్యలు వాళ్ళు పరిష్కరించడానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో అందుకోసమే మేము ప్రతి ఒక్కరిని కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ మన మండలంలో ఉన్న పెద్దలందరూ కూడా వచ్చి ఇక్కడ చేసుకోవాలని కోరుకుంటున్నాం sir. Thank you so much. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుతున్నందుకు చాలా చాలా thank you sir. సార్ని రెండు మాటలు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత ఎవరు కూడా ఎంత ఎదిగితే కూడా ఈ పిల్లలకు అంటే వీళ్ళు ఛాలెంజ్డ్ పిల్లలు, అంటే వాళ్ళకు మానసికంగా కానీ శారీరకంగా కానీ కొంచెము మనకు అవయవాలు ఉంటుంది, వాళ్ళకు ఉండవు.
ఇట్లా చూపించు కెమెరా.
మన మానసికంగా మనం బాగా రెడీగా ఉంటాం, వాళ్ళకు ఉండదు. అలాంటి పిల్లల దగ్గర వచ్చి పుట్టినరోజు జరుపుకోవడం అనేది చాలా గర్వకారణము. మా మండలం తరపున, ఈ స్కూల్ తరపున ఆయనకి కృతజ్ఞత తెలియజేసుకుంటాను. Thank you.
Nagaraju గారికి, ఇంకొకరు Arun గారికి ప్రత్యేక
Arun.
ఆడుకోండి సార్.
వందనాలు. బుద్ధిమాంద్యంతో ఇబ్బంది పడుతున్నటువంటి చిన్నారులకందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు ఇలాంటి పిల్లల్ని చూస్తే చాలా బాధాకరం. ఎవరికైనా కూడా మనసు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి, తరించకపోయేటటువంటి పరిస్థితి. అలాంటి వాళ్ళ మధ్యలో మనం ఇలాంటివి జరుపుకుంటే కొంచెం ఊ నాగరాజు గారు చెప్పినట్టుగా కొంచెం వాళ్ళకు కూడా ఊరటనిచ్చినట్లు ఉంటుంది. ఇంకో కొంతమందికి మనం అంటే ఒక ఇన్స్పైరేషన్ ఇచ్చినట్లు కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలు జరిపి పిల్లలకి చేదోడు వాదోడుగా ఉంటే, వాళ్ళ తల్లిదండ్రులకి చేదోడు వాదోడుగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నా భావన. ఆ కార్యక్రమంలో భాగంగానే మనం అప్పుడప్పుడు పుట్టినరోజు సందర్భాల్లో ఇలా కలుసుకోవడం సంతోషదాయకం. అదేవిధంగా పిల్లలకి ఏదైనా ఇబ్బంది ఉంటే, ఏదైనా అవసరమైతే అలాంటివి నాగరాజు గారు తెలియచేస్తే మేము ముందుకు వచ్చి వాళ్ళు సహకరించేదానికి శాయశక్తులా ప్రయత్నిస్తామని చెప్పి తెలియచేస్తాం.
Thank you sir, thank you so much.
Names ఇచ్చింటారు వాళ్ళు కదా, ఇప్పుడైతే కరెక్ట్గా ఉంటాయి, కరెక్ట్గా ఉంటాయి.
ఇంకా M
M L.
W X.